Hi friends, welcome to our channel. My name is Pushpa, Pushpa creative. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేమైతే మా షాప్కి వెళ్తున్నట్టు పండగ రోజు. షాప్ ఫోటో అదే చూడండి ఎలా ఉంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం చూడండి. మా ఎండపల్లి నుంచి కొత్తపేట షాప్కి వెళ్ళే షార్ట్ కట్ అన్నట్టు ఇది. పొలాల మధ్య నుంచి వెళ్తున్నాము. కొత్తపేట మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చినాం చూడండి. అంటే దీపావళి కదా, రూమ్ అంతా క్లీన్ చేసి పూజ చేద్దామని అయితే వెళ్ళినాం అన్నమాట. అసలు ఇప్పటివరకు ఎప్పుడు నేను మా షాప్ చూపించలే కదా. నార్మల్గా చాలాసార్లు వెళ్ళినా కానీ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఈరోజు చూడుర్రి, మేము బాగా షాప్ తీసిండు. నేను ఒక బకెట్ను తూడ్సేది తీసుకొచ్చిన. బస్ స్టాప్ దగ్గర కమాన్ నుంచి బ్యాంక్ ఆఫ్ బరోడా కంటే ముందు మన షాప్ అన్నట్టు, 2 బిల్డింగ్స్ దాటినాక మన షాప్ అన్నట్టు. కార్తికేయ ఫోటో స్టూడియో షాపు. కార్తికేయ మా బాబు పేరు, ఫోటో షాపు కూడా మా బాబు పేరు మీదనే పెట్టామన్నట్టు. చూడండి షాప్ ఎట్లుంది, అంత దుమ్ము దుమ్ము డస్ట్ డస్ట్ ఉందా? నాకైతే అట్నే అనిపించింది. మొత్తం దులిపి క్లీన్ అంతా చేసిన అన్నట్టు. ఇక 2 కంప్యూటర్లు అన్నీ ఉన్నాయి. మనకేమో అంతగానే ఏం తెలియదు కంప్యూటర్ల గురించి. తూడుసుడు గీడుసుడు అంతా అయిపోయింది. దుమ్ము దులిపినాం, అంతా క్లీన్ చేసినాం. బకెట్లో నీళ్ళు తీసుకొచ్చి బావనైతే పూజ చేయమని అన్న. ఇక నేను సందుల్లో బొందుల్లో అంతా దూడిసి గీడిసి అంతా వేసి బయట కూడా చీపుతో మొత్తం ఊడ్చి చెత్త అయితే కాలబెట్టేసినాం. చీర మంచిగా ఉంది కదా, నేను కూర్చున్నా. ఎప్పుడైనా వీలుంటే ఫుల్ వీడియో తీస్తాను. బాగా పూజ చేస్తాను చూడుర్రి. మేము ఇట్లా ఇంటికాంచి రాగానే పువ్వులు అగరబత్తులు అన్నీ తీసుకొచ్చినాం. అంటే షాపులు ఉన్నాయి కాక మళ్ళీ ఇంటికాంచి కూడా ఫ్రెష్ తీసుకొచ్చినాం. బంతి పూలు కొందామంటే అయితే దొరకలేదు ఇక. అంటే రేపు దీపావళి కాబట్టి అట్లా అనగా మేము షాప్కి అయితే పూజ చేసినాం. దీపావళి రోజు కుదరదు కాబట్టి. మా బావ పని చేస్తుండు. మా షాప్ ఇది ఎట్లుంది, మంచిగా ఉందా? లైక్ చేయరు, కామెంట్ చేయరు.